Hare Krishna అండి, Padmavathi Kitchen welcome. ఈరోజు మీకు వెరైటీ రెసిపీ చూపిస్తానండి. ఇది ఎక్కువ ప్రియా అగ్రహారం పల్లెటూళ్ళలోని అడవులంతా ఈ చెట్టు పెరుగుతుందండి, చేదు పొట్లకాయలు అనేసి. ఇది వచ్చి పొట్లకాయ పొట్లపాదులాగే ఉంటుంది, అదే మోడల్లో ఉంటుంది. అయితే నాకు ముందర వీడియో తీయాలని తట్టలేదు, అందుకు ఆ పై తొక్క ఏమొచ్చి పొట్లకాయలా ఉంటుంది కదా, ఇలా చాకు పెట్టి తొక్కని ఇలా తీసేసుకొని రెండు మూడు సార్లు కడిగేయాలండి. కాకరకాయ కంటే కొంచెం చేదు ఉంటుంది. అయితే ఇది లైట్ కలర్లో ఉన్నది అనుకోండి మీకు బాగుంటుంది, పర్వాలేదు. మరీ డార్క్ కలర్ అయితే మటుకు తినకూడదండి, చాలా చేదు ఉంటుంది. అయితే దీనివల్ల ఏంటి లాభాలు అంటే, ఇది షుగర్ ఉన్న వాళ్ళకి ఇది తింటే చాలా మంచి మెడిసిన్. అలాగే పురిటాలకు కూడా పూర్వం పెట్టేవారు అనమాట. ఈ కాయ తొక్క తీసి కడిగిన తర్వాత ఇటు చూపెట్టండి, ఇలా ఈ కోస ఆ కోస తరిగేసి ఇలా గంటు పెడతామండి. ఇలా గంటు పెట్టచ్చు, లేదా నాలుగు ముక్కలు కూడా చేసుకోవచ్చు. ఇలా ఇలా అన్ని గంటలు పెట్టిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు పసుపు నీళ్లు వేసి ఉడకపెట్టేసి ఆ నీరు వారిచేసిన తర్వాత అందులో కొంచెం చింతపండు మగ్గు వేసి మరొక రెండు నిమిషాలు ఉడికాక అందులో దానికి ఏంటంటే మెంతులు, ఈ మాత్రం మెంతులండి, చింతపండు జ్యూసు, ఈ మెంతులు కొంచెం ఇంగువ వేసి ఎర్రగా వేచేసుకొని పొడి చేసుకోవాలి. తర్వాత అంటే నీళ్ళు వార్చేసాక నూనె కొంచెం పెట్టి వేయించుకుంటామండి. వేచాక అందులోని ముందరే ఉప్పు పసుపు వేసుకుంటాం కదా రుచికి సరిపడా, కారం వేసుకుంటాం అన్నమాట. కారం గుండా వేసుకొని ఎర్రగా వేసుకొని తింటాము. ఇది చాలా ఒంటికి మంచిదండి. అయితే ఇది తింటే వేడి చేస్తుంది, అందుకని చెప్పి దీనికి రెమెడీ ఏంటంటే, ఇలాగ పెసరపప్పు ఉంది కదండి, ఇది చూపెట్టాను. ఈ పెసరపప్పు నానేసానండి. నానేసి రెండు మూడు సార్లు కడిగేసాను. ఇది పచ్చిదే అన్నమాట. ఇలాగా చట్నీ చేసుకుంటాం. దీనికి కావాల్సినవి ఏంటంటే, దీనికి కూడా అలాగే చింతపండు జ్యూస్ వేస్తాం, అలాగే పచ్చిమిరపకాయలు ఎంత అంటే స్పైసీ ఎక్కువ కాంటే ఎక్కువ వేసుకుని అది కొంచెం వేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసిన తర్వాత పోపులోని ఆవాలు, మెంతులు, జీరా వేసి నిమ్మరసం ఒక రెండు కాయలు మూడు కాయలు వేసుకుంటే బాగుంటుంది. అది నారింజకాయ అంటే నారింజకాయ కూడా వేస్తారు. పోపు వేసుకుంటే ఇది ఏంటంటే ఈ చట్నీ తినడం వల్ల మీకు ఇది వేడి కదా, దానికి సమధాతు చేస్తుంది అనమాట. అందుకే ఈ రెండు కాంబినేషన్ వండుకుంటారు. ఇది పల్లెటూరు వాళ్ళకైతే బాగా తెలుస్తుంది, ఇది చాలా ఫేమస్. మీరు ఎప్పుడైనా విన్నారో లేదో పేరు.
బొటానికల్ నేమ్ కూడా ఉంటుంది, పొట్లకాయ లాగే చేదు పొట్లకాయ అనేసి దాని పేరు మీరు గూగుల్లో వెతికితే దొరుకుతుందండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. హరే కృష్ణ. ఇంకా ఇలాగా అంటే నేను కాయకాయ కాకుండా మధ్యలో నేను అడ్డ రెండు ముక్కలు చేసి గంటు పెట్టుకున్నానండి. అలాగే ఇవి మనకి ఇళ్లలో కూడా ఈ విత్తనాలు పండిపోయిన ఉంటాయి కదా, ముదిరినవి తీస్తాం కదా, ఈ విత్తనాలు వేసుకుంటే మీకు ఇంట్లో కూడా మొక్కలు వేస్తాయండి. ఇందులోని ఇలా ఉప్పు పసుపు నీళ్ళలో వేసుకొని ఈ ముక్కలన్నీ కొంచెం మొక్క పదునుగా ఉడకాలి. ఉడికాక నీరు వార్చేసుకుంటాం. ఇది చాలామందికి తెలుస్తుందండి కూర. ఒంటికైతే చాలా మంచిది కూర తింటే. ఇది ఒక పది నిమిషాలు ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత వార్చి చూపిస్తాను. ఇంకోటండి, ఇలా ఇలా ఉడికిపోయేవి ఇవన్నీ నీరు నీరు తీసేసాక మళ్ళీ చింతపండు మగ్గు వేస్తామండి. ఇవైతే ఎక్కువ చేదు లేవు, కొన్ని చేదు ఎక్కువ ఉంటాయి. ఇలా తరిగినా కూడా చేయి నోట్లో పెట్టుకుంటే అసలు చేదే లేదు. ఇది ఇవన్నీ అలా వేసేసాక ఇది పుల్ల వేస్తామండి కొంచెం. ఇలా పుల్ల వేసి ఉడికిస్తామండి. ఇలా మొత్తం ముక్కలన్నీ పడేసుకుంటాం. ఇది ఒక రెండు నిమిషాలు ఉడికాక కొంచెం ఆయిల్ వేసి వేపిస్తామండి. ఒకసారి ఇందులో మాత్రం నూనె వేసామండి. ఇవి బాగా ఎర్రగా వేగాలండి. ఎక్కువ పడుతుందండి వేగడానికి. వేగిన తర్వాత ఈ మెంతులు పొడి ఇంగువని వేసి పొడి చేసానండి. అలాగే కొంచెం కారం కూడా వేసాను. అంటే కూర అయిపోయినట్టేనండి. నానవేసిన పచ్చడి అన్నాను కదా, అది నీళ్ళలోంచి దేవేసానండి. మిరపకాయలు ఒక ఐదు వేసాను. కారం మీరు తింటే తినండి. తర్వాత చింతపండు జ్యూస్ రుచికి సరిపడా ఉప్పు అండి. ఇవి వేసి తిప్పేసిన తర్వాత ఈ నిమ్మకాయలు ఇవి ఇక్కడ ఉంచానండి. ఆ మూడు నిమ్మకాయలు వేస్తున్నాను. పోపు వేస్తాను అంతేనండి. పచ్చడి రెడీ. ఇలా ఇలా ఉందండి కన్సిస్టెన్సీ. ఇలా చేసిన తర్వాత ఇదిగా ఇందులో నిమ్మరసం వేసుకుంటాము. ఈ మూడు కాయలు వేసి ఇందులో ఇంకా నారింజకాయ, దబ్బకాయ వేస్తే ఇంకా బాగుంటుంది. అలా వేస్తాం మూడు కాయలు. ఇంకోటండి పోపు, ఆవాలు, జీరా, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ. ఇందులోని మెంతి మెంతులు ఇంగువ కలిపి వేసాను అన్నాను కదా, ఈ పొడి వేస్తాం. అలాగేనండి కారం. అంతేనండి, గుమ్మగుమ్మలాడుతూ చేదు పొట్లకాయ కూర వేపుడు రెడీ అండి. ఇది హెల్త్కి చాలా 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 మంచిదండి. చిన్న కొంచెం ఉప్పు కూడా చిటికెడు వేసాను, అంటే నీరు వారిస్తాను కదా చేపని.
ఓకే.